BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగి. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. కర్కాటక రాశి వారికి ఈ రాబోయే 20 రోజులు అంటే సుమారుగా జూన్ 10వ తారీఖు నుంచి కూడా ఈ 30వ తారీఖు వరకు కూడా ఎలాంటి జాగ్రత్తలు కానీ, ఏ విధమైనటువంటి పరిస్థితులు కానీ, ఎలాంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. మిథున రాశి తర్వాత మనకు వచ్చేటువంటిది కర్కాటక రాశి. మరి మిథున రాశిలో గురువు ఉన్నాడు. మీకు రెండో భావంలో కుజకేతువుల యొక్క కలయిక ఏర్పడబోతూ ఉన్నది. కుజకేతువుల కలయిక ద్వితీయాతు ఉండడం వల్ల స్థలానికి సంబంధించినటువంటి లాభాలు మీకు రాబోతున్నాయి. ల్యాండ్ రిలేటెడ్ కానీ మొన్నటి వరకు కూడా మీ యొక్క కర్కాటకంలో ఉన్నటువంటి ఈ యొక్క కుజ భగవానుడు రెండో భావానికి వెళ్ళబోతున్నాడు ఈ నెలలో 10వ తారీఖు తర్వాత. దీనిని కుజకేతువుల యొక్క కలయిక యుతి అంటారు, పిశాచ యోగంగా చెప్తారు. సో మీ డబ్బు ఎక్కడైతే స్ట్రక్ అయిందో, ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేసింది, మీ డబ్బు ఎక్కడైతే ఆగిపోయిందో అది రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి. ఎట్టి కోశాన కూడా డబ్బులు రిలీజ్ అవుతాయి. మరి రిలీజ్ కాకుంటే ఏంది గురువుగారు అని కింద కామెంట్ పెట్టడం కాదు, నేను ముందే చెప్పా, వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకోవాలి. సో కర్కాటక రాశి వారికి రెండో భావానికి కుజుడు రావడం వల్ల మనీ రిలేటెడ్ కానీ ఎలాంటి సందర్భాలు జరిగే పరిస్థితి ఉంది. ఇన్వెస్ట్ మాత్రం చేయకండి తొందరపడి. ఇన్ని రోజులు ఆగి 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 ల్యాండ్ మీదనో ఎక్కడనో ఎక్కడనో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. మీ జాతకంలో మంచి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే మీరు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఇక్కడ 6వ భావము, 8వ భావము, 12వ భావము నడుస్తూ ఉంటే మంచి యోగం లేకుండా ఉంటే ఇబ్బంది అవుతుంది, గమనించుకోండి. ఇక ఈ రెండవ భావంలో ఉన్నటువంటి కుజ భగవానుడు మీకు మాటల వల్ల యుద్ధాలు కానీ, మాటల వల్ల ఇబ్బందులు కానీ, మాటల వల్ల గొడవలు ఏర్పడడం కానీ ఉంటాయి. సో వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహ యోగం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. దీంతో పాటుగా ఇంకనూ చూసుకుంటే సంతానము ఎవరికైతే లేదు అని బాధపడుతున్నారో కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా ఈ 40-45 రోజులలో సంతాన యోగము ఏర్పడే పరిస్థితి ఉంది, గమనించుకోండి. అదేవిధంగా విదేశీ ప్రయాణం కానీ, ఉన్నత చదువులు కానీ, మరో ఏదైనా ఎంతో యోగదాయకంగా గోచరిస్తూ ఉంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఇంకనూ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కొంత మీకు కూడా ఆకస్మిక ధన ప్రాప్తి గోచరిస్తుంది కర్కాటక రాశి వారికి. ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకండి. మీరు 100 రూపాయలు ఇచ్చారా అది తిరిగి రావడానికి 2 సంవత్సరాలు పడుతుంది, గుర్తుంచుకోండి ఈ సమయంలో. కనుక మొత్తము చక్కటి శుభకార్యాలు చేసేటువంటి అనుగ్రహము మీకు లభించబోతూ ఉన్నది. తీర్థయాత్రలు కానీ, అదేవిధంగా పుణ్యక్షేత్రాలు ఏమైనా సందర్శించడం కానీ ఇలాంటివి అన్నీ ఉన్నాయి. కొంత మేనరికం కానీ, మేనమామ కానీ వారికి సంబంధించి కొంత ఏదో ఒక శుభవార్త వినేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి వారు. అదేవిధంగా మీరు ఎంత నీట్గా ఉంటారో, మీరు ఎంత వాటర్ను అయితే సూర్యునికి అర్ఘ్యం విడిచిపెడతారో, ఓల్డేజ్ హోములలో వాటర్ను డొనేట్ చేయడం వల్ల, అదేవిధంగా రోడ్లపై లేబర్స్కు వాటర్ బాటిల్స్ కొని ఇవ్వడం వల్ల, చెట్లకు నీటిని పోయడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి. సో మొన్నటి వరకు 2022 ఆగస్టు నుండి కూడా ఎన్నో తీవ్రమైనటువంటి ఇబ్బందులు, మాటలు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు ఎన్నో ఎన్నో జరిగిపోయాయి. సో మీరు కూడా కర్కాటక రాశి వారు మనం చెప్పినటువంటి రెమెడీస్ చేసుకొని చక్కగా ముందుకు వెళ్ళండి. వివాహం కాని వారికి వివాహం ఉంది, సంతానం వారికి ఇట్లా అన్నీ కొంత శుభంగానైతే ఉన్నాయి. ఎందుకంటే గత సంవత్సరం నుండి కూడా మీ రాశిలోనే కుజుడు నీచపడిపోయి ఉన్నాడు. సో ఇప్పుడు తన గమ్యాన్ని మార్చుకున్నాడు. All the best.